ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఇక వరంగల్ హన్మకొండలో నాన్ స్టాప్ గా వర్షం కురుస్తూనే ఉంది. లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. అశోక్ నగర్ కాలనీ, భవానీ నగర్, బట్టల బజార్, అండర్ రైల్వే గేట్ ప్రాంతాల్లో వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తూ ఉండడంతో జనం ఇబ్బంది పడుతున్నారు. ఇక కరీంనగర్ వరంగల్ జాతీయ రహదారిపై వరద నీరు నిలిచిపోవడంతో వాహనాలు ఎక్కడవక్కడే నిలిచిపోతున్న పరిస్థితి. ఇక వాన వరదకు సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ పెద్దేష్ అందిస్తారు. పెద్దేష్, ఇంకో రెండు రోజుల పాటు ఈ తుఫాన్ ఎఫెక్ట్ ఉంటుంది, వర్షాలు పడతాయని వాతావరణ శాఖ చెప్తోంది. అండ్ తెలంగాణలో కూడా కొన్ని జిల్లాల్లో ఫ్లాష్ floods ప్రమాదం పొంచి ఉంది. ఈ నేపథ్యంలో అధికారులు ఎంత అప్రమత్తంగా ఉన్నారు?
ఎస్, కుండపోత వర్షాలతో ఉత్తర తెలంగాణ జిల్లాలో ఏ విధంగా ఉక్కిరి బిక్కిరి అవుతున్నాయో ఇక్కడ కనిపిస్తున్నటువంటి సీన్ చూస్తే అర్థమవుతుంది. ఉదయం స్కూళ్ళు కాలేజీలకు వెళ్ళినటువంటి ఆ విద్యార్థులు ఈ విధంగా కాలేజీ పరిసర ప్రాంతాలు పూర్తిగా చెరువులను తలపిస్తుండడంతో వాళ్ళంతా ఒకరినొకరు ఒకరి సహాయంతో ఒకరు వెంట పట్టుకొని ఆ చెరువు కాలేజీ మనం ఇక్కడ కనిపిస్తుంది నయీం నగర్లోని ఒక డిగ్రీ కళాశాల, ఆ కళాశాల వాగ్దేవి కళాశాల, ఆ కళాశాల నిత్యం ఈ సమయంలో విద్యార్థులంతా బయటకు వచ్చే సమయం, ఆ సమ ఆ సమయంలో కాలేజీకి వెళ్ళేటువంటి రహదారి ఏ విధంగా పూర్తిగా వాటర్ ఫ్లో కొనసాగుతుందో చూడవచ్చు. ఇటువంటి వర్షాల వరదల నేపథ్యంలో అందులో నుంచి బయటికి వెళ్ళే విద్యార్థులు ఒకరినొకరు సహాయంతో వాళ్ళంతా బయటికి వచ్చే ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ విధంగా ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్నటువంటి వర్షాలతో దిగువన చాలా కాలనీలు కూడా లోతట్టు ప్రాంతాల కాలనీలన్నీ కూడా జలమయమైనటువంటి కనిపిస్తు పరిస్థితి కనిపిస్తుంది. వరంగల్, హన్మకొండ, కాజీపేట ట్రై సిటీస్ పరిధిలో చాలా కాలనీలు ప్రస్తుతం కుండపోత వర్షాలు దాదాపుగా నాలుగు గంటల పాటు ఏకతాటిగా నిర్విరామంగా వర్షం కురుస్తుంది. ఈ నేపథ్యంలోనే చాలా కాలనీలు జలమయమైపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. హన్మకొండలోని భవానీ నగర్ కా రహదారి, ప్రధాన రహదారి మొత్తం ఒక చెరువును తలపిస్తుంది. ఆ మార్గంలో వాహనాల రాకపోకలు పూర్తిగా స్తంభించిపోయాయి. ఇంకొకవైపు అశోక్ నగర్ కాలనీ, గోకుల్ నగర్ కాలనీ, రామ్ నగర్, ఇక్కడ నయీం నగర్ కాలనీలు కూడా పూర్తిగా ఈ విధంగా జలమయం అయిపోయినటువంటి పరిస్థితి. ఇప్పుడు స్కూళ్ళు కాలేజీలకు ప్రస్తుతం ఈ సమయంలో ఆ స్కూల్ బస్సులు కూడా బయటికి వెళ్ళలేని పరిస్థితి. సో ఒకవేళ పేరెంట్స్ వాళ్ళు వెళ్ళి వాళ్ళని తీసుకురావాలనుకున్నా కూడా పేరెంట్స్ కూడా ఆ స్కూల్ వద్దకు వెళ్ళలేనటువంటి ఒక దయనీయ పరిస్థితి ఉంది. సో పిల్లలు చాలా పిల్లల పేరెంట్స్ చాలా మంది కూడా ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే కుండపోత వర్షం ఏకదాటిగా నాలుగు గంటల పాటు నిర్విరామంగా వర్షం కురుస్తున్న నేపథ్యంలోనే జనజీవనం ఎక్కడికక్కడే స్తంభించిపోయినటువంటి పరిస్థితి. ఇంకోవైపు వరంగల్లోని అండర్ రైల్వే గేట్ ప్రాంతం, ఆ గేట్ మొత్తం కూడా, ఆ రహదారి మొత్తం కూడా క్లోజ్ చేసేసారు. ఎందుకంటే రహదారి అండర్ రైల్వే గేట్ ప్రాంతం మొత్తం కూడా జలమయం అయిపోయింది. అందులోంచి వాహనాలు కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితి ఉంది. ఇంకోవైపు ఇటు మనకు కరీంనగర్ వరంగల్ రహదారి ఏ విధంగా జలమయంగా మయంగా మారిపోయిందో విజువల్స్లో చూపిస్తాం. ఒక్కసారి ఇది నేనున్నటువంటి ప్రాంతం నయీం నగర్. నయీం నగర్ వద్ద ఇది కరీంనగర్ వరంగల్ ప్రధాన రహదారి. రహదారి మొత్తం కూడా ఈ విధంగా జలమయం అయిపోయిన నేపథ్యంలో వాహనాలను కూడా దారి మళ్లిస్తున్నారు. ఎక్కడికక్కడే నగరంలో ట్రాఫిక్ స్తంభించిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సాయంత్రం మూడున్నర తర్వాత ఇటువంటి పరిస్థితి, అంటే ఒక చీకట్లో మామూలుగా ఏడు గంటలకు ఎటువంటి పరిస్థితి ఉంటుందో ప్రస్తుతం అటువంటి క్లైమేట్ డౌన్ అయిపోయి పూర్తిగా క్లైమేట్ అంతా కూడా డౌన్ అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇంకొకవైపు రైలు మార్గాలు, ఒకవైపు ఈ విధంగా రహదారుల పైన పూర్తిగా వర్షపు నీరు చేరి ఎక్కడికక్కడ జనజీవనం స్తంభించిపోతాయి. ఇంకొకవైపు రైలు మార్గాలు కూడా ఎక్కడికక్కడ స్తంభించిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే చాలా రైళ్లు మహబాద్ రైల్వే స్టేషన్, వరంగల్, ఇంకోవైపు డోర్నకల్ రైల్వే స్టేషన్, గుండ్రాతి మడుగు, ఇటు స్టేషన్ గన్పూర్, జనగామ అన్ని రైల్వే స్టేషన్లో కూడా ఇప్పటికే దాదాపు ఐదు రైళ్లకు పైగా ఎక్కడికక్కడే నిలిచిపోయాయి. గుండ్రాతి మడుగు అదేవిధంగా డోర్నకల్లో నిలిచిపోయినటువంటి రైళ్లను తిరిగి వరంగల్కు రిటర్న్ పంపిస్తున్నారు. ఎందుకంటే ఎగువకు వెళ్ళే పరిస్థితి లేదు. ఆ ప్రాంతాల్లో మొత్తం కూడా రైల్వే ట్రాక్ల పైన వర్షపు నీరు చేరి వర్షపు నీరుతో మొత్తం రైల్వే ట్రాక్లు చెరువులను తలపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో గత ఏడాది కూడా ఇదే ప్రాంతంలో రికార్డు స్థాయిలో వర్షపాతం నమోదైనటువంటి ఇంటికనే ప్రాంతంలోనే ఈ ఈ ప్రస్తుతం కూడా నూట పద్దెనిమిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైందంటే అక్కడ ఎంత దా ఎంత ఏకదాటిగా వర్షం కురిసిందో అర్థం చేసుకోవచ్చు. వరంగల్ జిల్లాలోని ఇంటికనే వద్ద ప్రస్తుతం అయితే ఏకదాటిగా వర్షం కురుస్తున్న నేపథ్యంలో ట్రాక్ పై నుండి కూడా వరద నీరు ప్రవహిస్తుంది.
Right
దీంతో ఆ మార్గంలో రైళ్ల రాకపోకలు కూడా పూర్తిగా నిలిచిపోయిన పరిస్థితి. రహదారుల పైన కూడా ఈ విధంగా ఉప్పొంగి ప్రవహిస్తున్న నేపథ్యంలో జనజీవనం ఎక్కడికక్కడే అస్తవ్యస్తంగా మారిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఓట్ల Studio.
right Peddish.